SASTRY'S MYYO స్వాగతం. బీహార్లో BJP NDA గెలుపుతో జవహర్లాల్ నెహ్రూకి నివాళి. ఆశ్చర్యంగా ఉంది కదా? మీరు వింటున్నది కరెక్టే. టాపిక్లోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. బీహార్లో నవంబర్ సిక్స్త్ లెవెన్త్ జరిగే అసెంబ్లీ ఎలక్షన్ కోసం NDA తరపున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా అలాగే రాజ్నాథ్ సింగ్ ప్రచారం చేస్తుంటే, మహాగఠబంధన్ తరపున రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఓటర్ అధికార యాత్ర తర్వాత రాహుల్ గాంధీ విరామం తర్వాత తన క్యాంపెయిన్ని స్టార్ట్ చేశారు. ఈ సందర్భంలోనే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ బీహార్లో ఎన్నికల సభలో మాట్లాడుతూ, బీహార్ ప్రజలు NDAని BJPని గెలిపించడం ద్వారా నవంబర్ ఫోర్టీన్త్న జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా అతనికి నివాళి సమర్పించబోతున్నారు అంటూ చమత్కరించారు. సాధారణంగా BJP నాయకులు జవహర్లాల్ నెహ్రూ మీద అనేక విమర్శలు చేస్తుంటారు. ముఖ్యంగా కాశ్మీర్ సమస్య జవహర్లాల్ నెహ్రూ వల్లే ఇప్పటి వరకు పరిష్కారం కాకుండా రగులుతోందని, అలాగే దేశ విభజనకు కూడా జవహర్లాల్ నెహ్రూయే కారణమంటూ ఆయన మీద ఆరోపణలు చేస్తుంటారు. సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు ప్రధానమంత్రి కాకుండా చేసింది జవహర్లాల్ నెహ్రూయే అని, ఒకవేళ సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రైమ్ మినిస్టర్ అయ్యున్నట్లయితే భారతదేశం ప్రస్తుతం ఇలా ఉండేది కాదంటూ జవహర్లాల్ నెహ్రూని విమర్శిస్తూ ఉంటారు. అలాంటి BJP పార్టీ నాయకుడు రాజ్నాథ్ సింగ్ ఇప్పుడు ఈ ఎన్నికల సభలో మాట్లాడుతూ, ఏదేమైనా జవహర్లాల్ నెహ్రూ మన దేశానికి మొదటి ప్రైమ్ మినిస్టర్, సో బీహార్ ప్రజలు ఆయన్ని తప్పనిసరిగా నవంబర్ ఫోర్టీన్త్న NDA BJPకి విజయాన్నిచ్చి నివాళులు తప్పనిసరిగా ఇస్తారు అంటూ చమత్కారంతో చలోక్తి విసిరారు. మరి చూద్దాం, రాజ్నాథ్ సింగ్ చెప్పినట్లు బీహార్ ప్రజలు NDAకి పట్టం కడతారా? ఆ విజయాన్ని జవహర్లాల్ నెహ్రూకి ని నివాళిగా అర్పిస్తారా? వేచి చూడాలి. ఎందుకంటే నవంబర్ ఫోర్టీన్త్న ఎలక్షన్ రిజల్ట్స్ రావు రాబోతున్నాయి. అంతవరకు మనం వేచి చూడవలసిందే. నా వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాల్ని తప్పనిసరిగా కామెంట్స్లో తెలియజేయండి.